రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దేవాలయాల్లో పనిచేస్తున్న అర్చకులు చిరకాల కోరికను సాకారం చేశారు మంత్రి కొండా సురేఖ. అన్ని ఆలయాల్లో సుదీర్ఘకాలంలో సేవలు అందిస్తున్న అర్చకులు ఉద్యోగ సమస్యలను నిమిత్తం ప్రత్యేకంగా నిధులు ఏర్పాటు చేశారు. Endowmental principal centre Shailaja Ramayan, director Venkatarao తదితర అధికారులతో అర్చక ఉద్యోగ సంక్షేమ నిధి పోర్టల్ రిలీజ్ చేశారు. ఈ సంక్షేమ ట్రస్ట్ ద్వారా దేవాదాయ శాఖ పరిధిలో గల సహాయ కమిషన్ స్థాయి వరకు గల దేవాలయాల్లో పనిచేసే సుమారు పదమూడు వేల ఏడు వందల మంది అర్చకులు, ఇతర ఉద్యోగులకు లబ్ధి చేకూరుతుందని ఆమె వ్యాఖ్యానించారు. అర్చకులు ఇతర ఉద్యోగాలను మరణాంతరం రిటైర్మెంటు గ్రాట్యుటీడ్ ఇవ్వడం జరుగుతుందన్నారు. ధూపదీప నైవేద్య అర్చకులకు మరణాంతరం చెల్లించే గ్రాట్యుటీ నిర్ధారించినట్లు చెప్పారు. మరణాంతరం చెల్లింపు ఎక్స్ గ్రేషియా, అంతిమ సర్కారాలకు ఖర్చుల నిమిత్తం చెల్లింపు ఈ నిధి ఉపయోగపడుతుందన్నారు. ఈ నిధి కింద ఉద్యోగులకు మెడికల్ రియంబర్స్మెంటు, వివాహ నిమిత్తం పథకం, ఉపనయన పథకం, గృహ నిర్మాణ కొనుగోలు మరమ్మతుల నిమిత్తం పథకం, విద్యా పథకం, నిధుల నిర్వహించే వారికి వికలాంగులైన ఉద్యోగులకు ఆర్థిక సహాయ పథకం అందజేస్తున్నామని చెప్పారు. ఎవరైనా కాలం చేస్తే అంతిమ సర్కారాల నిమిత్తం ఇచ్చే ఖర్చులు ఇరవై వేల నుంచి ముప్పై వేల వరకు పెట్టవచ్చని, కాగా ఈ అంశం సంబంధించి ప్రాంతీయ, జిల్లా స్థాయిలో ఉన్నతాధికారులు అర్చక ఉద్యోగ సంఘాలతో సమావేశాలు ఏర్పాటు చేస్తారని మంత్రి వివరించారు. ఈ నిర్ణయాలతో అర్చకులు, దేవాదాయ శాఖ ఉద్యోగులకు పెద్ద ఎత్తున లబ్ధి జరుగుతుందని మంత్రి కొండా సురేఖ ఆశాభావం వ్యక్తం చేశారు.
ఉద్యోగులకు మరణించిన తర్వాత చెల్లించు రిటైర్మెంట్ గ్రాట్యుటీ గ్రాంట్ రూపంలో అంటే శాంక్షన్ ఇవ్వడం జరుగుతుందన్నట్టు. ఈ శాఖలో ఇరవై సంవత్సరాల పైన పైన సేవ చేసిన వాళ్లకు ఎనిమిది లక్షలు ఇవ్వడం జరుగుతుంది చనిపోతే. పదిహేను సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల మధ్యలో సేవ చేసిన వాళ్ళకి ఆరు లక్షల రూపాయలు, పది నుంచి పదిహేను సంవత్సరాల మధ్య సేవ చేసిన వారికి నాలుగు లక్షలు, పది సంవత్సరాల కనీస సేవ పూర్తి కాకముందే మరణించినచో రెండు లక్షల రూపాయలు. ఈ విధంగా చనిపోయిన అర్చకులకు ఎనిమిది, ఆరు, నాలుగు, రెండు లక్షల చొప్పున ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ధూపదీప నైవేద్య అర్చకులు పథకం కింద ఉన్నటువంటి అర్చకులకు మరణించిన తర్వాత కూడా వీళ్లకు కూడా గ్రాంట్ రూపంలోనే గ్రాట్యుటీ ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ శాఖలో ఇరవై సంవత్సరాల పైన సేవ చేసినతో నాలుగు లక్షలు, పదిహేను నుంచి ఇరవై సంవత్సరాల మధ్య సేవ చేసినతో మూడు లక్షలు, పది నుంచి పదిహేను సంవత్సరాల మధ్య సేవ చేసినచో రెండు లక్షలు, కనీసం మరి పది సంవత్సరాల కాకముందే చనిపోతే ఒక లక్ష రూపాయలు వీళ్ళకి మరణించినప్పుడు గ్రాంట్ ఇవ్వడం జరుగుతుంది. మెడికల్ రి రియంబర్స్మెంట్ గ్రాంట్ గరిష్ట పరిమితి రెండు లక్షల వరకు కూడా వాళ్ళు ఏదైనా అనారోగ్యంతో చికిత్స చేయించుకున్నప్పుడు మరి మెడికల్ బోర్డు వారి రికమెండేషన్ మేరకు రెండు లక్షలు మ్యాక్సిమం ఆ ఫండ్ వాళ్ళకి రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇంకా వాళ్ళ ఇళ్లల్లో వివాహం జరిగినప్పుడు ఈ పథకం కింద రెగ్యులర్ ఉద్యోగులకు, కన్సాలిడేటెడ్ మరియు ధూపదీప నైవేద్య అర్చకులకు కూడా గ్రాంట్ రూపంలో ఒక లక్ష ఒక వెయ్యి నూట పదహారు రూపాయలు కూడా అందరికీ కూడా ఇది మొత్తం అందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. రెగ్యులర్కు రెగ్యులర్ ఉద్యోగులకు మనం రుణం కావాలంటే, ఒకవేళ వాళ్ళకి అప్పు కావాలంటే రెండు లక్షల వరకు కూడా ఉద్యోగికి, అంటే మహిళా ఉద్యోగి అయినచో ఆమె కుమార్తెకు, ఆమెకు కుమార్తె సోదరి రుణము దాదాపు వీళ్లకు మహిళా ఉద్యోగులకైతే లక్ష ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున మరి ఇవ్వడం.